నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
పశ్చిమగోదావరి జిల్లా వీరవాసరం మండలం నందమూరి గరువులో దారుణం చోటు చేసుకుంది. అమ్మవారి జాతరలో యువకుల మధ్య తీవ్రమైన ఘర్షణ జరిగింది. ఈ ఘర్షణలో తీవ్రంగా గాయపడిన కాసాని రాజేష్ పదిహేడు సంవత్సరాలు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందాడు. దీనితో గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. గ్రామంలో జరుగుతున్న అమ్మవారి జాతరలో యువకుల మధ్య జరిగిన వివాదం అనంతరం కొందరు దారి కాచి దాడి చేసి చావుకు కారణమయ్యారని మృతుని బంధువులు ఆరోపిస్తున్నారు. కుటుంబానికి ఆధారమైన కుమారుడిని చంపేశారని ఆవేదన చెందుతున్నారు. ఘర్షణలో గాయపడిన యువకుడు ఇంటికి వచ్చాక తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందినట్లు తెలిపారు. కేసు నమోదు చేసిన వీరవాసరం పోలీసులు పోస్టుమార్టం నిమిత్తం మృతదేహాన్ని భీమవరం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. గ్రామంలో గొడవలు జరగకుండా బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు. ఘర్షణకు కారణమైన నలుగురిని అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
నందమూరి గురువు కోటసత్తెమ్మ గుడికాడ జాతర జరుగుతుంటే చిన్న డిస్కషన్ పడి గొడవ పడితే ఒక వ్యక్తిని పదిహేను సంవత్సరాలు కాసాని రాజేష్ ఆ వ్యక్తిని కొట్టి చంపేశారు. అయితే ఎందుకు ఇలా చంపారంటే, మేము జనసేన పార్టీ, మేము ఏదైనా చేస్తాం, మా వల్ల ఏదైనా అవుద్ది, మా వెనకాల మేము ఉన్నాం, ఎవరైనా మా మీదకి వచ్చి ఏమైనా చేస్తారా, మీరు ఏమైనా పీకుతారా అని అడిగితే దౌర్జన్యంగా మీదకొచ్చి మనిషిని చంపేశారు. దాని గురించి మేము పవన్ కళ్యాణ్ మా పార్టీ, మేము పవన్ కళ్యాణ్ పార్టీ, మేము మేము ఏదైనా చేస్తాం అని మా మీద రిబాబు చేస్తే మనిషి చనిపోయినా మేము ఇంటికి వెళ్ళి అడిగితే మీ వల్ల ఏమవుద్ది, మీ వల్ల ఏమైనా అవుద్దా, మేము చూసుకుంటాం అని ఒక గ్రామ సర్పంచి వాళ్ళ అన్నయ్య గారి అబ్బాయిలు ఎవరో తెలదు, వాడి తమ్ముడు అంట, వాడి అన్నయ్య గారి అబ్బాయి అంట, మేము ఏదైనా చేస్తాం, మా వల్ల ఏదైనా అవుద్ది, మీ వల్ల ఏమైనా చేసుకోండి అని సమాధానం చెప్పాడు. చెప్పిన పదిహేను సంవత్సరాల మనిషిని చంపేయడం ఇదేమన్నా దీనికి న్యాయమేనా అని అడిగితే మిమ్మల్ని కూడా చంపుతాం, మేము ఏదైనా చేస్తాం, మా పవన్ కళ్యాణ్ ఉన్నాడో అని మా మీద రివర్స్ అవి చెప్పారు. చెప్పితే మా వల్ల ఏం అవ్వదు అని మేము వెనక్కి వచ్చాం. వెనక్కి వచ్చిన చచ్చిన మాకు ప్రెస్ మీడియా ఉందని మేము ఎదరికొచ్చి ఈ మాట్లాడి మీకు చెప్తున్నాం.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.